నమస్తే అండి. మనం ప్రజెంట్ వచ్చేసి గుడికల్ విలేజ్లో ఉన్నాము. నేను వచ్చేసి ఇరవై తేదీ నేను ఈ ప్లాట్ విజిట్ చేయడం జరిగింది. ఈ ప్లాట్ కొట్టక ముందు ఎలా ఉందనేది మీకు ఫోటో సెండ్ చేస్తాను. ఇది కొట్టిన తర్వాత ఇరవై ఒక్క తేదీ నేను స్ప్రే చేయడం జరిగింది. దీనికి వచ్చేసి వాయు యంత్ర గ్రాన్యువల్స్ ప్లస్ రూటెక్స్ రెండు కలిపి డ్రెంచింగ్ అంటే మనం సాయిల్ అప్లికేషన్ చేశారు ఫర్టిలైజర్ మిక్స్ చేసుకొని. తర్వాత వచ్చేసి దీనికి స్ప్రేయింగ్ వచ్చేసి క్యూరాలు రూటెక్స్ స్ప్రేయింగ్ చేశారనమాట. అసలు ఈ ప్లాటు నేను విజిట్ చేసినప్పుడు అసలు ఎంత అసలు ఏమీ లేదండి పైరు. అసలు ఈ రోజు నేను వచ్చేసి ఇరవై తొమ్మిది నేను ఇరవై తేదీ ప్లాట్ విజిట్ చేసిండే ఇరవై ఒక తేదీ నా సాయిల్ అప్లికేషన్ వాయంత్ర granules plus Rutex soil application చేశారు. తర్వాత వచ్చేసి క్యూరాలు రూటెక్స్ స్ప్రే చేసుకున్నాం మొత్తం చేనానికి. ఈయన వచ్చేసి అసలు ఈ పిలకలు కానీ ఎట్లున్నాయి చూడండి, పిలకలు కూడా బాగా వచ్చాయి, చాలా హైలైట్గా ఉంది. Just one week just one వీక్లోనే ఇంత చేంజెస్ కనిపినాయి. మీకు బిఫోర్ ట్రీటెడ్ ప్లాట్ కూడా మీకు ఫోటో సెండ్ చేస్తాను. ఈరోజు చూస్తే చాలా బాగుందన్నమాట గుడికల విలేజ్. వాయంత్ర గ్రాన్యువల్స్ యూజ్ చేసుకోవాలంటే స్టెమ్ బోరర్ కానివ్వండి, పేడ పురుగులు కానివ్వండి, నుసి పురుగులు కానివ్వండి, ఇవన్నీ కంప్లీట్గా పోయి కలిసి పిలకలు కానీ గ్రోత్ పిలకలు బాగా వస్తాయి, పిలకలు ఎక్సలెంట్గా వస్తాయి. తర్వాత గ్రోత్ కూడా చాలా బాగా వస్తాయి, గ్రీనెస్కి వస్తుంది, గ్రోత్ వస్తుంది, పురుగులు పోతాయి. తర్వాత వచ్చేసి మనకు క్యూరాల్ రూటెక్స్, క్యూరాల్లో వచ్చేసి మనకు ఫంగిసైడ్ అనమాట, యాంటీబయాటిక్ కూడా పనిచేస్తుంది. ఇది మనకు వరిలో వచ్చేసి పాము పొట్ట తెగులు, టుంగురు వైరస్, అగ్గి తెగులు ఇలా దానికి సమర్థవంతంగా పనిచేస్తుంది. దీంట్లో చాలా హైలైట్గా ఉంటుంది క్యూరాల్ అనేది. తర్వాత రూటెక్స్ చేసుకోవడం అంటే వేర్ డెవలప్మెంట్ ఇమీడియట్గా యాక్షన్ జరిగి వేర్ డెవలప్మెంట్ బాగా అవుతుంది. మనకు మెయిన్ వేర్ డెవలప్మెంట్ అండి, వేర్ డెవలప్మెంట్ ఎంత బాగుంటుంది, చెట్టు కూడా అంత బాగా గ్రోత్ వస్తుంది. సో ఆ రూట్ డెవలప్మెంట్ పాటు పిలకలు కూడా బాగా వస్తాయి రూటెక్స్కి. మీరు ఫర్టిలైజర్ కూడా తగ్గించుకోవచ్చు, తగ్గించుకొని రూటెక్స్ వేసుకుంటే పిలకలు కానీ గ్రోత్ కానీ చాలా హైలైట్గా ఉంటుంది. అసలు నేను వన్ వీక్ బిఫోర్ చూసిన ప్లాట్కి ఈ ప్లాట్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఈ గుడికల్ విలేజ్, ఫార్మర్ పేరు తిమ్మయ్య, చాలా బాగుంది. అసలు ఈ నేను విజిట్ చేసాక ముందు విజిట్ చేసిన తర్వాత చాలా డిఫరెన్స్ ఉందన్నమాట, చాలా హైలైట్గా ఉంది. వాయంత్ర granules plus Rutex soil application, తర్వాత క్యూరాలు రూటెక్స్ స్ప్రే. ఫస్ట్ స్ప్రే చేసుకోండి మన వరిలో వచ్చేసి చాలా బాగుంటుంది, తెగులు కంట్రోల్ అవుతుంది, పిలకలు బాగా వస్తాయి. ఇది ఇది మొత్తం అన్న రెండు ఎకరాల ప్లాట్ మొత్తానికి యూజ్ చేశారు ఈయన.